This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number 170. జరిగిన పెళ్లికి ఫలితం తాన్యాకి మిగిలింది కన్నీలేనా? కథలకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. తాన్య కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే గౌతమ్ కూడా తన మెడలో తాళి కట్టడం భరించలేకపోతూ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. చెల్లెలు ఏడుస్తుంటే అవంతి చూసి తట్టుకోలేక దగ్గరికొచ్చి లేమ్మా అంటూ తనని పట్టుకొని లేపుతుంది. నా జీవితం ఎటు వెళ్తుందో నాకు అర్థం కావడం లేదక్కా అంటూ అవంతిని హగ్ చేసుకుని ఏడుస్తుంటుంది. తాన్య ఏడవటం చూసి మహర్షి ప్రమోద్ కూడా కొంచెం బాధపడుతుంటారు. కాంతమ్మ ముందుకొచ్చి, ఎటుపోయేదేంటే పిచ్చి మొఖమా, తెలుసో తెలియకో గౌతమ్ నిన్ను పెళ్లి చేసుకోవడం జరిగిపోయింది కాబట్టి ఇక నువ్వు వాళ్ళింటికి కోడలివి అయినట్టే అని తిరిగి రాజశేఖర్ గారి వైపు చూస్తూ, మా అమ్మాయిని మీ కోడలుగా మీ ఇంటికి తీసుకువెళ్ళండి రాజశేఖర్ గారు అని అంటుంది. అలాగే తీసుకెళ్తాను అంటాడు రాజశేఖర్. కానీ సుచరిత తాన్యాని కోడలుగా యాక్సెప్ట్ చేయలేక, అసలు ఏంటండి ఇదంతా, మీరెందుకు ఇలాంటి నిర్ణయం తీసుకొని ఈ పెళ్లి జరిపించారు అని అడుగుతుంది. నువ్వు మాట్లాడకు సుచరిత, గౌతమ్ విషయంలో ఏం చేయాలో ఏం చేయకూడదో నాకు పూర్తిగా తెలుసు. తాన్య ఈ రోజు నుండి మన ఇంటి కోడలు అంటూ భార్య మీద సీరియస్ అవుతాడు రాజశేఖర్. భర్త మీద గౌరవంతో సుచరిత ఇంకా ఏమీ మాట్లాడలేకపోతుంది. రాజశేఖర్ మాటలకు బెనర్జీ గారు, వెంకట్, తులసి సంతోషపడుతుంటే మిథున మాత్రం అదంతా తనకు ఇష్టం లేనట్టుగా ఫేస్ పెడుతుంది. తన ఎక్స్ప్రెషన్స్ గమనించిన వెంకట్ మిథున వైపు కోపంగా చూస్తుంటాడు. ఆ కోపం మిథునకి అర్థమై మొహం తిప్పుకుంటుంది. తాన్య వాళ్ళింటికి కోడలు అనగానే ఇక వర్ష భరించలేక ఏడుస్తున్న తాన్య వైపు స్వార్థంతో చూస్తుంటుంది. అంతకంటే ఎక్కువ రగిలిపోతూ ఉన్నాడు దామోదర్. కూతురు పెళ్లి ఆగిపోయినందుకు శాంతి బాధపడుతూ, తాన్య మీ ఇంటి కోడలని ఒప్పుకునే ముందు నా కూతురికి ఎందుకు అన్యాయం చేశారో చెప్పండి అన్నయ్య అని కోపంగా ప్రశ్నిస్తుంది. అవును, మీరందరూ కలిసి నా కూతురికి చేసిన ద్రోహానికి న్యాయం కావాలి అంటూ దామోదర్ కూడా గొంతు చించుకుంటాడు. తాన్యా కోసం నా జీవితాన్ని నాశనం చేయటం కరెక్టా మావయ్య అని అడుగుతుంది వర్ష.
జరిగిన దానికి శాంతికి కూడా కోపం వస్తూ, మొదట్నుంచి ఈ పెళ్లి మీద నాకు సదాభిప్రాయం కలగడం లేదు. చివరికి నేను అనుకున్నట్టుగానే జరిగింది. పెళ్లి పీటల మీద నా కూతురు పెళ్లి ఆగిపోయింది. నాశనం అయిపోయిన నా కూతురు జీవితానికి సమాధానం కావాలి అన్నయ్య అని ఆవేశపడుతుంటుంది. నలుగురిలో భర్త మాట పడుతుంటే సుచరిత బాధపడుతూ ఉంటుంది. ఆయన సమాధానం ఏంటా అని మహర్షి బెనర్జీ మౌనంగా చూస్తున్నారు. శాంతి మాటలకు రాజశేఖర్ కూడా గట్టిగానే సమాధానం చెప్తూ, పొరపాటుగా మాట్లాడుతున్నావు శాంతి. నన్ను సమాధానం అడిగే బదులు అసలు నీ కూతురు ఎంత స్వార్థంగా ఆలోచించిందో ముందు అది తెలుసుకో అని అంటాడు. చేసినంత మీరు చేసి ఇప్పుడు నా కూతురిది తప్పు అంటున్నారేంటి అని అడుగుతుంది శాంతి. ముమ్మాటికి నీ కూతురుదే తప్పు అంటూ రాజశేఖర్ కూడా ఆవేశపడతాడు. అంత తప్పు నా కూతురు ఏం చేసిందో చెప్పండి అంటాడు దామోదర్. గౌతమ్ తాన్య ప్రేమించుకుంటున్నారని తెలిసి కూడా గౌతమ్ని పెళ్లి చేసుకోవాలి అనుకోవడంలో వర్ష తప్పు క్లియర్గా కనపడుతుంది. పైగా వాళ్ళ ప్రేమని చెడగొట్టడానికి వర్ష పని కట్టుకొని వాళ్ళ ఊరు వెళ్ళి తాన్య గురించి నిజాలు తెలుసుకొని గౌతమ్ దగ్గర చెప్పి గౌతమ్ మనసులో తాన్య మీద ద్వేషాన్ని నింపేటట్టుగా చేసిందంటే నీ కూతురు స్వార్థంతో వాళ్ళిద్దరినీ విడగొట్టడానికి ఎంత కష్టపడిందో అక్కడే అర్థమవుతుంది అని అంటాడు. అందరి ముందు అలా మాట్లాడుతుంటే వర్ష ఇబ్బందిగా తలదించుకుంటుంది. ఆ మాటలతో అందరూ కూడా వర్ష వైపు కోపంగా చూస్తుంటారు. ఇదేమీ పట్టనట్టుగా తాన్య తన బాధలో తను వాళ్ళ అక్కని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. తిరిగి రాజశేఖర్ గారు అదే ఆవేశంతో మాట్లాడుతూ, నిజాలు బయటపడితే నా కొడుకు తాన్య విడిపోతారని ఆనందపడింది, కానీ ఆ విడిపోయే క్రమంలో నా కొడుకు ఎంత బాధపడతాడు అనేది వర్ష ఆలోచించలేదు. తన సంతోషం కోసం నా కొడుకు బాధపడినా పర్వాలేదు అనుకునే వర్ష లాంటి అమ్మాయిని నా ఇంటికి కోడలుగా ఎలా తెచ్చుకోమంటారు అని ప్రశ్నిస్తాడు. రాజశేఖర్ గారి ప్రశ్నకు వర్ష సైలెంట్గా ఉండిపోతే శాంతి మాత్రం కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. కానీ దామోదర్ ఇంకా కోపం తెచ్చుకుంటూ, నా కూతురికి అన్యాయం చేసి ఇప్పుడు తప్పంతా నా కూతురిది అని మాట్లాడుతున్నారేంటి అని నిలదీయాలని చూస్తూ ఉండగా, అసలు నువ్వు మాట్లాడే అర్హత లేదు దామోదర్ అంటూ రాజశేఖర్ చూపుడు వేలు దామోదర్ వైపు పెట్టి చూపిస్తూ గట్టిగా అరుస్తాడు.
ఆ అరుపుతో అందరూ సైలెంట్ అయి రాజశేఖర్ వైపు కొంత ఆశ్చర్యంగా చూస్తుంటారు. జరిగిన దాంట్లో ఇక్కడ వర్షాది ఒక్కతే తప్పు కాదు, వర్షాన్ని వెనకేసుకుని వస్తున్న నీ తప్పు కూడా అంతే ఉంది. ఇంకా చెప్పాలంటే గౌతమ్తో వర్షాకి ఈ పెళ్లి తప్పించి నా కొడుకు జీవితాన్నే కాదు, ఓ రకంగా నీ కూతురు జీవితాన్ని కూడా కాపాడానని అనుకోవాలి. ఇక్కడ గౌతమ్ తాన్యా మీద పంతం తీర్చుకోవడానికి మాత్రమే వర్షాన్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. కానీ వర్షాన్ని పెళ్లి చేసుకుని సంతోష పెట్టాలనే ఉద్దేశంతో మాత్రం కాదు. ఈ పెళ్లి ఆగినందుకు వర్ష ఈ రోజు ఏడుస్తుందేమో, లేకపోతే ఇంకా 2 రోజులు ఏడుస్తుందేమో. కానీ ఈ పెళ్లి జరిగి ఉంటే తను జీవితాంతం ఏడుస్తూ ఉండాల్సిన పరిస్థితి వచ్చి ఉండేది. వర్ష స్వార్థపరురాలు కాకపోయి ఉంటే గౌతమ్ ఈ రోజు కాకపోయినా మరి కొన్నాళ్ళకైనా తాన్యాని మర్చిపోయి వర్షకి దగ్గరవుతాడని నమ్మకం ఉండేదేమో. కానీ వర్ష లాంటి మనస్తత్వానికి నా కొడుకు ఎప్పటికీ మారడని, వాళ్ళ పెళ్లి జరిగినా అది మళ్ళీ ఎప్పటికైనా పెటాకులు అవుతాయని నమ్మకంతోనే వర్ష పెళ్లిని ఇక్కడి వరకుతో ఆపేశాను అంటాడు రాజశేఖర్. కానీ దామోదర్ ఆ మాటలు స్వీకరించలేక వాడి ధోరణిలో వాడు మాట్లాడుతూ, తాన్యాని మీ ఇంటి కోడలుగా చేసుకోవాలని మొదట్నుంచి మీకు అభిలాష ఉండేది. అది తీర్చుకోవడం కోసం నా కూతురి మీద నా మీద బాగానే నిందలు వేసి మాట్లాడుతున్నారు. మీ తప్పులు కప్పిపుచ్చుకోవడానికి నా కూతురు తప్పుల్ని భూతద్దంలో పెట్టి చూపించడంలో మీ తెలివిని బాగానే ప్రదర్శిస్తున్నారు. ఇవాళ నా కూతురికి చేసిన అన్యాయానికి మీ కుటుంబం ఇంతకు ఇంత అనుభవించి తీరుతుంది అని దామోదర్ శపించినట్టుగా మాట్లాడి, పదండి వెళ్దాం అని చెప్పి భార్య కూతుర్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంటే అవంతిని పట్టుకుని ఏడుస్తున్న తాన్య వైపు వర్ష కోపంగా చూస్తూ తండ్రితో కలిసి వెళ్తుంటుంది. వాళ్ళు వెళ్ళిపోగానే పెళ్లికి వచ్చిన పెద్దలందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత రాజశేఖర్ గారు తాన్య దగ్గరికి వచ్చి, రామ్మా మనింటికి వెళ్దాం అని అంటాడు. తాన్య కన్నీళ్లు తుడుచుకొని రాజశేఖర్ గారి వైపు చూసి, మన ఇంటికా? ఎలా అవుతుంది నా ఇల్లు అని అడిగింది. అందరూ అది విని తాన్య ఉద్దేశం ఏంటా అని చూస్తున్నారు. తాన్య కన్నీళ్లు తుడుచుకొని, నన్ను మత్తులో ఉంచి మీ కొడుకుని మాయ చేసి 2 మూరల పసుపు తాడిని నా మెడలో కట్టించి పెళ్ళి అంటున్నారు. మా ఇద్దరికీ పెళ్లి జరుగుతున్నట్టుగా మా ఇద్దరికీ తెలియనప్పుడు ఇది పెళ్లి ఎలా అవుతుంది సార్ అని అడుగుతుంది. మహర్షి అక్కడికి వచ్చి, మీరిద్దరూ ఒకప్పుడు ప్రేమించుకున్నారు కాబట్టి ఇప్పుడు మీ మనసులు గాయపడినా తరువాత కలుస్తాయనే ఆశతోనే ఈ పెళ్లి జరిపించాం తాన్యా. మీ మామగారి మాట విని కోడలుగా వాళ్ళింట్లో అడుగుపెట్టు అని అంటాడు. క్షమించండి బావగారు, నా ఆత్మాభిమానాన్ని చంపుకొని నా ప్రమేయం లేకుండా నా మెడలో పడిన తాళిని అడ్డు పెట్టుకొని వాళ్ళింటికి కోడలిగా వెళ్ళలేను. దయచేసి నన్ను బలవంతంగా పంపించాలని చూడకండి అని చెప్పి తాన్య అక్కడి నుంచి వెళ్ళబోతుంటే, అమ్మ తాన్య, నేను చెప్పేది విను. ఇప్పుడు గౌతమ్కి నీకు మధ్య కోపతాపాలు ఉండొచ్చు, కానీ కలిసి ఉంటే ఆ కోపతాపాలు తగ్గిపోయి మీరిద్దరూ దగ్గర కావచ్చు. నేను చెప్పేది విని నాతో రామ్మా అన్నాడు రాజశేఖర్ గారు. లేదండి, నన్ను వర్ష అనుకొని మీ అబ్బాయి ఈ తాళి కట్టాడు, కానీ నన్ను భార్యగా చేసుకోవాలని ఉద్దేశంతో ఈ తాళిని కట్టలేదు. సో మీ అబ్బాయికి భార్యగా, మీ ఇంటికి కోడలుగా నేను రాలేను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మహర్షి, అవంతి వాళ్ళు వెళ్తున్న తాన్యా వైపు బాధగా చూస్తుంటారు. తాన్యా పరిస్థితికి రాజశేఖర్ గారు కూడా బాధపడుతూ, అమ్మ అవంతి, తాన్యా ఇప్పుడు బాధలో ఉంది. చెప్పినా అర్థం చేసుకునే పరిస్థితిలో లేదు. కొన్ని రోజులు పోతే తన ఆవేశం తగ్గి ఆలోచనలో పడి ఆ పెళ్లిని శాస్త్రోక్తంగా ఒప్పుకునే అవకాశం ఉండొచ్చు. అప్పటి వరకు మా కోడల్ని మీ దగ్గరే ఉండనివ్వండి అని అంటాడు. సరే అన్నట్టుగా అవంతి తల ఊపుతుంది. మనం కూడా వెళ్దాం పద అవంతి అని మహర్షి అవంతితో బయలుదేరుతుంటే వాళ్ళతో పాటు కాంతమ్మ, ప్రమోద్, బెనర్జీ గారి ఫ్యామిలీ కూడా బయలుదేరుతుంది. బెనర్జీ గారు కొంచెం మంచితనంతో స్నేహితుడి వైపు చూస్తూ వెళ్తుంటే రాజశేఖర్ మాత్రం స్నేహితుడి మీద అదే కోపంతో ఉన్నాడు. తల్లిదండ్రులతో కలిసి వెంకట్ కూడా వెళ్తూ మిథున వైపు చూశాడు. అప్పటికే మిథున వెంకట్ వైపు చూస్తుంటుంది. ఇక వెంకట్ అతని బాధలో అతను మిథునాని పట్టించుకోకుండా అందరితో కలిసి వెళ్ళిపోతున్నాడు. మిథున వెళ్తున్న వెంకట్ని కోపంగా చూస్తుంది. ఇక ఇంటికి చేరిన గౌతమ్ పెళ్లి బట్టలతోనే ఉండిపోయి తాన్యా మెడలో తాళి కట్టడం గుర్తు తెచ్చుకుంటూ ఉండగా రాజశేఖర్ గారు భార్య కూతురుతో కలిసి లోపలికి వస్తాడు. వాళ్ళని చూడగానే గౌతమ్ మొహంలో కోపం పొంగుకొస్తుంటుంది. కొడుకు కోపాన్ని రాజశేఖర్ గారు గమనిస్తూ ఉంటాడు.
మీ నాన్న ఇలా చేస్తాడని అసలు అనుకోలేదు గౌతమ్ అంటుంది సుచరిత బాధపడుతూ. అవునన్నయ్య, వర్షాని ఈ ఇంటి కోడలవుతుందని ఆశపడ్డాను కానీ తాన్య మెడలో తాళి కడతావని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటుంది మిథున బాధపడుతూ. గౌతమ్ వాళ్ళిద్దరి వైపు చూస్తుంటే, మీరిద్దరూ లోపలికి వెళ్ళండి అంటూ రాజశేఖర్ గారు భార్య కూతురి మీద కొంచెం సీరియస్ అవుతాడు. ఆయన మాటకు గౌరవించి ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తాన్య ఇక్కడికి రావటానికి ఇష్టపడలేదు గౌతమ్, నువ్వొక్క మాట చెప్తే తను ఇక్కడికి రావచ్చు అంటాడు రాజశేఖర్ గారు. గౌతమ్ తండ్రికి సమాధానం చెప్పకుండా ఇంకా కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గౌతమ్ కోపాన్ని చూసి రాజశేఖర్ గారు ఆలోచిస్తూ అక్కడ ఉన్న సోఫాలో కూర్చుంటాడు. మహర్షి ఇంటికి వచ్చిన తాన్య ఇంకా వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. ప్రేమించిన వాడితో పెళ్లి జరిగినందుకు సంతోషపడక ఎందుకే అలా ఏడుస్తున్నావు? పైగా నువ్వు కోటీశ్వరులింటికి కోడలు అయ్యావు. ఈ అదృష్టం అందరికీ రాదే పిచ్చి మొఖమా అంటూ కాంతమ్మ రాగాలు తీసి చెప్తుంటే, మీరు ఉండండి పిన్ని, తాన్యాని కాసేపు వదిలేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అంటూ అవంతి కాంతమ్మని కసిరిస్తుంది. ఏదో ఒక రకంగా మీ మొగుడు పిల్లలు నచ్చచెప్పి తన్ని అత్తగారింటికి పంపించండి అని కాంతమ్మ విరుచుకుపడుతూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఎంతసేపని అలా ఏడుస్తావు తాన్యా అంటూ అవంతి తనని ఓదార్చబోతుంటే, నన్ను కాసేపు ఒంటరిగా ఉండనివ్వండి అక్కా అని చెప్పి తాన్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తాన్యాని ఎలా ఓదార్చాలో తెలియడం లేదు మహర్షి గారు అంటుంది అవంతి బాధపడుతూ. జరిగిన పెళ్లిని తాన్య తట్టుకోలేకపోతుంది అవంతి, తను కోరినట్టు తనని కాసేపు ఒంటరిగానే ఉండనివ్వు అని చెప్పి మహర్షి వెళ్ళిపోతాడు. ఇక దామోదర్ జరిగింది తట్టుకోలేక మందు తాగుతూ ఉంటే వర్ష బగబగ మండిపోతూ కనిపిస్తూ ఉంటుంది. శాంతి వాళ్ళిద్దరి మీద కోప్పడుతూ, మొదట్నుంచి మీ తండ్రి కూతురికి చెప్తూనే ఉన్నాను, అయినా నా మాట వినిపించుకోలేదు. ఇప్పుడు జరిగిన దానికి అనుభవించండి అని శాంతి తిట్టి వెళ్ళిపోతుంది. శాంతి మాటలు ఆ తండ్రి కూతురికి పుండు మీద కారం చల్లినట్టుగా ఉంటుంది. ఆ రోజు నైట్ ఇక్కడ రాజశేఖర్ గారి కుటుంబంలోనూ, అక్కడ మహర్షి కుటుంబంలోనూ, ఇంకొక పక్క బెనర్జీ గారి కుటుంబంలోనూ ఎవ్వరికీ నిద్ర ఉండదు. అందరి జంటలు ఎవరి ఆలోచన ధోరణిలో వాళ్ళు ఉండిపోయారు. అలా అందరికీ నిద్రలేని రాత్రిగానే గడిచిపోతుంది.
మరుసటి రోజు మహర్షి ఆఫీస్కి రెడీ అయి అవంతి అంటూ కిందికొస్తాడు. ఏంటి మహర్షి గారు అంటూ అవంతి దగ్గరికి వస్తుంది. తాన్య నిద్రలేచిందా అని అడుగుతాడు. ఇంకా కిందికి రాలేదంటే నిద్ర లేవలేదేమో మహర్షి గారు అని అంటుంది. వాళ్ళు అలా మాట్లాడుతూ ఉండగానే తాన్య ఒక చేతిలో కాంతమ్మ లగేజ్ బ్యాగ్ పట్టుకొని ఇంకొక చేతిలో కాంతమ్మ చేయి పట్టుకొని లాక్కొని వస్తుంటుంది. వాళ్ళిద్దరినీ మహర్షి అవంతి ఆశ్చర్యంగా చూస్తూ ఉండగానే తాన్య తల్లిని తీసుకుని కిందికొస్తుంది. చూడవే అవంతి, ఇది వెళ్ళేది వెళ్ళకుండా నన్ను కూడా ఇక్కడి నుంచి తీసుకుని వెళ్తుందంట అంటూ బాధపడుతూ చెప్తుంది కాంతమ్మ. ఎక్కడికి వెళ్తున్నావు తాన్య? మళ్ళీ మన ఊరు వెళ్తున్నావా ఏంటి అని అడుగుతుంది అవంతి కంగారు పడుతూ. మెడలో తాళి పెట్టుకొని పక్కన మొగుడు లేకుండా ఆ పల్లెటూరికి వెళ్తే ఎన్ని అవమానాలు పడాలో తెలియనిది కాదు కదా అక్క. అందుకని అమ్మతో కలిసి ఈ ఊరిలోనే ఎక్కడ ఓ దగ్గర ఉంటాను అని చెప్తుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. తాన్య నిర్ణయానికి మహర్షి అవంతి ఒప్పుకుంటారా? తాన్య ఈ ఊర్లోనే ఉంటే గౌతమ్ తాన్య ఎదురుపడే సందర్భాలు వస్తాయా? అద్భుతమైన కథనాలతో ఆసక్తికరంగా సాగే వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ అందచేయండి. Thank you for listening.